టీమిండియా పాకిస్తాన్ మీద అద్భుత విజయం సాధించింది. ఇక ఈ మ్యాచ్ విషయానికి వస్తే మొత్తానికైతే టీం బ్యాటర్లు విఫలమైనా కూడా బౌలింగ్లో మాత్రం అదరగొట్టారు టీమిండియా బౌలర్స్. అదే కాకుండా టైలెండర్లు ఆడిన విధానం అంటే చివరికి అది సిరాజ్ అదేవిధంగా అర్షదీప్ సింగ్ ఇద్దరు కొట్టినటువంటి చివరి 10 రన్సే టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించి చెప్తున్నారు. అయితే చివరిలో 3 బంతుల్లో 6 పనులు వచ్చిన సమయంలోనే పాకిస్తాన్ ఫీల్డింగ్ చూసి టీమిండియా ఒక్కసారిగా నవ్విందని చెప్పుకోవచ్చు. కింగ్ విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ అయితే పదే పదే ఓవర్ త్రో విసిరేస్తూ 2 సార్లు వరుసగా అదే క్రమంలో రన్ రావడంతో అయితే ఎంతో సంతోషంగా బ్యాటింగ్లో విఫలమైనటువంటి బాధలో ఉన్నటువంటి టీమిండియా ఆటగాళ్ళు రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ ఆ బాధను మర్చిపోయి చివరిలో సిరాజ్ అదేవిధంగా అర్షదీప్ సింగ్ ఆడిన ఇన్నింగ్స్ని చూసి చాలా అద్భుతంగా నవ్వుకున్నారు. ఏదేమైనా కూడా ఈ యొక్క మరి వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి టీమిండియా స్టార్ ఆటగాళ్ళైనటువంటి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ మరి T20 మ్యాచ్లలో ఒక కన్ను లాంటి వాళ్ళు. ఇద్దరుకు ఎడమ కన్ను కుడి కన్ను ఒక మనిషికి. అదేవిధంగా టీమిండియాకు ప్రస్తుతం ఈ యొక్క బ్యాటింగ్ వెన్నుముక్క. వీళ్ళిద్దరు అవుట్ కాగానే చాలామంది అభిమానులు ఫీల్ అయ్యి అయితే వాస్తవానికి మ్యాచ్ ఓడిపోతుంది అనుకున్నారు. అయితే చివరిలో అర్షదీప్ సింగ్ అదేవిధంగా సిరాజ్ అనేటువంటి ఒక 10 రన్స్ భాగస్వామ్య టీమిండియా గెలవడానికి ఉపయోగపడని చెప్పి చాలామంది చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఈ యొక్క వీడియో మీరు కూడా చూడండి. వాస్తవానికి మంచి ఆటగాడైనటువంటి మన రోహిత్ శర్మ ఎంతో ఆనందంగా నవ్వుకోవడంతో పాటు ఎంతో ఆనందంగా ఉన్న ఈ వీడియో, విరాట్ కోహ్లీ ఎంతో ఆనందంగా ఉన్న ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు ఫ్రెండ్స్. మరి మీరు కూడా చూడండి ఈ యొక్క వీడియోని.